బ్రహ్మోత్సవంలో ప్రభుత్వం పట్టు వస్త్రాలు ఇచ్చి ప్రభుత్వ లాంఛనాలు దేవునికి సమర్పించడం ఒక ఆనవాయితీగా తీసుకొస్తున్నాం. నేను 14 సార్లు ఇప్పటికి ఇచ్చాను. మొన్న తిరుపతికి పోయినప్పుడు 22 సంవత్సరాల తర్వాత, అంటే 2003లో నా మీద హత్యా ప్రయత్నం జరిగింది. హత్యా ప్రయత్నం జరిగితే దశ 23 క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేశారు. 1-2 బ్లాస్ట్ చేస్తేనే ఎవరు బయటపడరు. అలాంటిది 23 క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేస్తే ఎగ్జాక్ట్గా ఎక్కడ జరిగింది అధ్యక్ష? వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, ఆయన ప్రిమిసెస్ అది. ఇది ఒక మిరాకల్ అధ్యక్ష. నేను బయటపడ్డానంటే ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, నన్ను కాపాడింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తప్ప.